Varun Sandesh, ప్రీతికారావు జంటగా సరికొత్త ప్రేమ కథాంశంతో నూతన దర్శకుడు శ్రవణ్ రూపొందించిన చిత్రం Priyudu. శ్వేతాబసు ప్రసాద్ కీలక పాత్ర పోషించిన ఈ సినిమా పాటలు ఇటీవలే విడుదలయ్యాయి. ప్రేమించిన యువతిని సొంతం చేసుకునేందుకు ఓ కుర్రాడు ఎలాంటి పరిణామాలను ఎదుర్కొన్నాడనే కథతో నిర్మితమైన Priyudu ఈ నెల 25 నుంచి థియేటర్లలో సందడి చేయనుంది.
నచ్చిన వాడి కోసం వెయిట్ చేయడంలో ఉండే హ్యాపీనెస్ వెయిట్ చేస్తేనే తెలుస్తుంది.
నమస్కారం అండి, నా పేరు కేదార్నాథ్. ఈ సినిమాలో ఒక పాట రాశాను, అల్బేలా అల్బేలా అని. ఈ పాట రాసే అవకాశం ఇచ్చిన ప్రొడ్యూసర్ ఉదయ్ కిరణ్ గారికి, దర్శకులు శ్రవణ్ గారికి, సంగీత దర్శకులు మోహన్ గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానండి.
Priyudu సినిమాలో బక్కోడేరా అనే పాట రాశాను. మోహన్ గారు మొదటి సినిమా అయినప్పటికి కూడా అద్భుతమైనటువంటి కంపోజిషన్ ఇచ్చారు. దాదాపు ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో మ్యూజిక్ మనకి కనబడుతుంది. అలాగే శ్రవణ్ గారు ఇచ్చినటువంటి సిచ్యువేషన్స్ చాలా నావెల్గా కొత్త తరహాగా ఉన్నాయి. అందువల్లే బక్కోడేరా అనేటువంటి పల్లవితోటి పాట రాయగలిగాను.
బక్కోడెర్రా తెగ పిచ్చి ఎక్కించాడే, తల తిక్కోడెర్రా నన్ను మత్తులో ముంచాడే, వగరో విగరో పొగరో బలుపోయమరొచ్చేసాడే, అదుపులో ఉండదే హృదయమే, ఓ కుదురుగా నిలవదే ప్రాయమే.
ఫస్ట్ కొత్త మ్యూజిక్ డైరెక్టర్ నన్ను చూడకుండా నాకు సమయం ఇచ్చారు. అదేవిధంగా ఎంతైనా పర్వాలేదని మంచి బడ్జెట్ ఇచ్చి నన్ను ప్రోత్సహించి నాకు మంచి టైం ఇచ్చి మంచి మ్యూజిక్ చేయడానికి నాకు అవకాశం ఇచ్చినందుకు ప్రొడ్యూసర్ గారికి thanks చెప్పుకుంటున్నాను.
Priyudu ఆడియో సక్సెస్ గురించి మాట్లాడడానికి వచ్చాము. అండ్ Priyudu ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సినిమా గురించి చెప్పాలంటే it's nice cute love story. And మా director Shravan, he did a fantastic job with this film. ఆయన డెబ్యూ అయినా మీకు డెఫినెట్గా అట్లా కనిపించదు. అండ్ మ్యూజిక్ ఈ సినిమాకి డెఫినెట్గా పెద్ద హైలైట్ మ్యూజిక్. 6 సాంగ్స్ ఉంటాయి సినిమాలో. అండ్ మోహన్ జోనా గారు మ్యూజిక్ చేశారు ఈ సినిమాకి. అండ్ ఆయన music first of all sounding చాలా కొత్తగా ఉంటుంది. అంటే ఈ సాంగ్స్ అన్నీ వింటే డెఫినెట్గా ఒక సినిమాలోనే ఉంటాయి సాంగ్స్ అన్నీ అంటూ ఫీల్ ఉంటుంది. అండ్ ఈ సిక్స్ సాంగ్స్లో నాకు ఫేవరెట్ అయితే చైత్రమా చంద్రమా, సో సంగ్ బై కార్తిక్ పాడాడు. అండ్ ఈ సాంగ్ చాలా పెద్ద హిట్ అయింది. అండ్ రేడియోలో వస్తుంటే సాంగ్స్ కూడా ప్లే చేస్తున్నాం బాగా రేడియోలో. So I'm glad that people are liking our audio and ఆడియోని ఇంత బాగా రిసీవ్ చేసుకున్నందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రేక్షకులందరికీ thanks చెప్పాలి.
లవ్ లో ఏదో పరేషాన్, మటాష్ మటాష్ ఎవడైనా మటాష్, ఎందుకీ నసా హమేషా, సమోసాలా నిన్ను తింటుంది బిపాష. తిక్కమక్క పెట్టే పెట్టే ప్యారే, తగులుకుంటే నో ఫ్యూచరే, అటు ఇటు అటామిక్ వారే, గాబర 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 గాబరే.